హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో మీకు కామంచికాయలు చూ చూపిస్తున్నాను. ఇవి మామూలుగా అమ్మ గార్డెన్లో బర్డ్స్ వచ్చి బర్డ్స్ ద్వారా సీడ్ డిస్పర్స్ అయ్యి వ్యాప్తి చెంది కామంచికాయ చెట్టు మొలిసిందనమాట.
కళ్ళకు మధ్య.
ఈ కామంచికాయ మా ఈ ఫ్రూట్స్ ఏంటంటే ఇవి బెర్రీస్ తినొచ్చు మనం. ఇవి ఆయుర్వేదంలో చెప్తారు, వీటికి ప్రాధాన్యత ఉన్నది, కళ్ళకి చాలా మంచిదన్నమాట. ఇవో చెట్టు ఇలా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కాయలు వచ్చాయి. కాయలనే నేను కట్ చేసుకుంటున్నా. చెట్టు మిరప చెట్టులాగే ఉంది చూడాలంటే. దీని పూత పూత చూడండి దగ్గర నుంచి పూత. ఇవన్నీ కాయలు, ఇగో బెర్రీస్ ఇవన్నీ. ఇగో ఇన్ని కోసుకున్నా, తింటున్నాను ఫ్రెండ్స్. టేస్టు అంత మంచిగా లేదులే కానీ.